రాష్ట్రంలో సంచలనం సృష్టించిన వైఎస్ వివేకానందరెడ్డి హత్య కేసులో దర్యాప్తు వేగవంతమైంది. ఈ కేసులో ఎంపీ అవినాష్ రెడ్డి సన్నిహితుడు గజ్జల ఉదయ్ కుమార్ రెడ్డిని సీబీఐ అరెస్టు చేసింది. కోర్టులో హాజరుపరచగా న్యాయస్థానం అతనికి 14 రోజుల రిమాండ్ విధించింది. దీంతో అతన్ని కట్టుదిట్టమైన భద్రతా మధ్య హైదరాబాద్ చంచల్గూడ జైలుకు తరలించారు.
సంచలనం కలిగించిన వైఎస్ వివేకానందరెడ్డి హత్య కేసులో సీబీఐ అధికారులు దూకుడు పెంచారు. దర్యాప్తులో భాగంగా హైదరాబాద్ నుంచి పులివెందులకు వచ్చిన సీబీఐ ప్రత్యేక బృందం ఉదయ్ రెడ్డిని అరెస్ట్ చేసి కోర్టులో హాజరుపరిచారు. దీంతో కోర్టు ఉదయ్ రెడ్డికి 14 రోజుల రిమాండ్ విధించింది. సీబీఐ అధికారులు విచారణ కోసం సిఆర్పీసీ 161 నోటీస్ ఇచ్చి ఉదయ్ కుమార్ రెడ్డిని కడప సెంట్రల్ జైల్లోని అతిథి గృహానికి తరలించారు. తండ్రి జయప్రకాష్ రెడ్డిని కూడా కడప సెంట్రల్ జైలు వద్దకు రావాలని చెప్పడంతో ఆయన అడ్వకేట్ సూర్యప్రకాష్ రెడ్డితో కలిసి అతిథి గృహానికి వచ్చారు. వారిద్దరి సమక్షంలోనే ఉదయ్ కుమార్ రెడ్డిని అరెస్ట్ చేశారు. కోర్టు రిమాండ్ విధించిన తర్వాత ఆయన్ను రాత్రి భారీ బందోబస్తు నడుమ చంచల్గూడ జైలుకు తరలించారు. ఈ కేసులో అరెస్టైన సునీల్ యాదవ్, ఉమాశంకర్ రెడ్డి, దేవిరెడ్డి శివశంకర్ రెడ్డి ప్రస్తుతం ఆ జైలులోనే ఉన్నారు. వైఎస్ వివేకాను 2019 మార్చి 15న తెల్లవారుజామున 1:30 నుంచి 3 గంటల మధ్య నిందితులు హత్య చేశారు. దేవిరెడ్డి శివశంకర్ రెడ్డి ఆదేశాల మేరకు వివేకా మృతదేహానికి కట్లు కట్టడానికి వైద్యులను, సిబ్బందిని తీసుకురావడం, బ్యాండేజీలు తీసుకురావడం, ఫ్రీజర్ బాక్స్, అంబులెన్స్ ఏర్పాట్లో ఉదయ్ కుమార్ రెడ్డి కీలక పాత్ర పోషించాడని సీబీఐ చెబుతోంది. ఈయన తండ్రి జయప్రకాష్ రెడ్డి ఈసీ గంగిరెడ్డి ఆసుపత్రిలో కాంపౌండర్. వివేకా తలకు ఉన్న గొడ్డలి పోట్లకు జయప్రకాష్ రెడ్డిని పిలిపించే కుట్లు, బ్యాండేజీ వేయించారని సీబీఐ ఛార్జ్షీట్లో పేర్కొంది. వివేకా హత్య జరిగిన రోజు గజ్జల ఉదయ్ కుమార్ రెడ్డి, ఎంపీ అవినాష్ రెడ్డి, A5గా ఉన్న దేవిరెడ్డి శివశంకర్ రెడ్డిలతో కలిసి వైఎస్ భాస్కర్ రెడ్డి ఇంట్లో ఉన్నట్లు గూగుల్ టేకౌట్ ద్వారా ఆధారాలు సేకరించింది. వివేకా హత్య గురించి 2019 మార్చి 15న ఉదయం 6:26 బయటి ప్రపంచానికి తెలిసింది. అయితే ఉదయ్ కుమార్ రెడ్డి 6:25 అవినాష్ రెడ్డి ఇంట్లో ఉన్నాడని, తర్వాత 6:29 నుంచి 6:31 వరకు వివేకా ఇంట్లో కూడా ఉన్నట్లు గూగుల్ టేకౌట్ ద్వారా సీబీఐ నిర్ధారణకు వచ్చింది.
వివేకా హత్య కేసులో ఉదయ్ కుమార్ రెడ్డిని సీబీఐ పలుమార్లు విచారించింది. హత్య జరిగిన రోజు తెల్లవారుజామున ఉదయ్ కుమార్ రెడ్డి కడప పులివెందుల మార్గంలో రెండుసార్లు బైకుపై తిరిగినట్లు సీబీఐ సీసీ ఫుటేజీలో గుర్తించింది. అప్పట్లో విచారణకు హాజరైన ఉదయ్ కుమార్ రెడ్డి సీబీఐ అధికారులపైనే ఆరోపణలు చేయడంతో పాటు మొన్నటి వరకు విచారణ అధికారిగా పనిచేసిన రామ్ సింగ్ పైన కడప ఎస్పీకి ఫిర్యాదు చేశారు. ఉదయ్ కుమార్ రెడ్డి అరెస్టుతో ఒక్కసారిగా పులివెందులలో కలకలం రేగింది.